మూడవది ఏంటి బంధాలు అనుబంధాల విషయంలో బాధ్యతల విషయంలో విమర్శ దినాన్ని లెక్క దృష్టిలో పెట్టుకొని మనం ప్రవర్తించాలి కొంతమంది కష్టపడి కనీ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులని నవ్వుల పాలు చేసి వీధుల పాలు చేసేటువంటి పిల్లలు ఉన్నారు అప్పటిదాకా అదే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టుగా అప్పటిదాకా ఆ తల్లిదండ్రుల రెక్కల నీళ్ళని పెరిగి పెద్దవారై వాళ్ళ అవసరాలన్నీ గడిపేసుకొని తీరా వాళ్ళకంటూ స్వేచ్ఛ వచ్చిన తర్వాత స్వతంత్రులైన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పొజిషన్కి వచ్చిన తర్వాత తల్లిదండ్రులను స్టేషన్ పాలు చేస్తారు తల్లిదండ్రుల పేరు బదనాం చేస్తారు నలుగురు నవ్వులు పాలు చేస్తారు పిల్లలారా నేను చెప్తున్నా ఆ ఎఫెక్ట్ అనేది నీ లైఫ్ మొత్తంలో ఏదో ఒక ఘట్టంలోనూ అనుభవిస్తావు నేను చెప్పే మాట మర్చిపోవద్దు నువ్వు పెద్దదాని అయ్యావు పెద్దోడి అయ్యావు నీ ఇష్టం నా ఇష్టం అనుకుంటున్నావు ఓకే నువ్వు వెళ్తావు బరి తగ్గిస్తావు బజార్లో ఎక్కుతావు స్టేషన్కి వెళ్తావు ఎవరిన అమ్మాయిని చూసుకుంటావు లేదా అబ్బాయిని చూసుకుంటావు చేసుకుంటావు ఏదో ఆనందం ఓకే హ్యాపీ హ్యాపీ కానీ తల్లిదండ్రుల కన్నీళ్ళు ఉన్నాయి చూసావా తల్లిదండ్రుల కన్నీళ్ళు నీ లైఫ్ మొత్తంలో ఏదో ఒకనాడు అబ్బా అనుకునే రోజు రాకపోతే అప్పుడు నన్ను అబ్బా అనే రోజు ఒకరోజు ఏనాడైనా నీ లైఫ్ మొత్తంలో వచ్చింది సత్యం తర్వాత దేవుని లెక్కలోనైనా వచ్చింది అందుకే దేవుని పిల్లలారా మీరు నన్ను ప్రేమించి వెంబడించే బిడ్డలు గనుక తస్మాత్ జాగ్రత్త విచ్చల విడిగా మీ ఇష్టం వచ్చినట్టుగా బతికి రేపు దేవుని తీర్పులో విమర్శ దినంలో నిలబడే పరిస్థితికి తెచ్చుకోవద్దు శాపాన్ని కొని తెచ్చుకోవద్దు మిమ్మల్ని కనీ పెంచి పెద్ద చేసి మీ జీవితాన్ని మంచిగా అందంగా తీర్చిదిద్దిన తల్లిదండ్రులకు మీ భాగస్వామిని వెతికే ఛాన్స్ కూడా ఇవ్వండి మీకు మీరే డిసైడ్ చేసుకోవద్దు మీకు మీరే నిర్ణయాలు చేసేయొద్దు కొంతమంది వాళ్ళకు వాళ్ళే ఓన్గా డిసైడ్ చేసుకుంటారు ఇప్పుడు నేను ఈ మాటలు చెప్తున్నా కొంతమందికి ఏడు సేవలే పోవే అన్నట్టు ఉంటుంది ఓకే ఏమైంది ఏడుచేవలే పో అడిగిపోతా నేను అడిగిపో నేను ఎప్పుడు ఇక్కడే ఉంటా దేవుని స్తోత్రం నీకు అయిద్ది నీకు అయిద్ది ఏంటి ఒకరోజు పెళ్ళి కాదు బతుకంత పెళ్ళి అయిద్ది ఆడపిల్లలకి మగపిల్లలకి మొత్తానికి చెప్తున్నా న్యాయమా కాదా నేను ఇలాగ నా ఇష్టానికి నేను బతికేస్తే దేవుడు నన్ను ఎక్కడికి తిని నేను చెప్పాలి చి ఇది న్యాయం కాదు నా తండ్రి ఎన్నో ఆశలు పెట్టుకున్నాను నా తల్లి ఎన్నో ఆశలు పెట్టుకున్నా ఒకవేళ నాకు ఇష్టమైందైనా సరే వాళ్ళ అనుమతి లేకుండా నేను అడుగు వేయకూడదనేటువంటి నీతి ఎంతమంది పిల్లల్లో ఉంది ఈరోజు సో బయట ప్రపంచాన్ని వదిలిపెడితే దేవుని బిడ్డలుగా ఉన్న మీరైనా జాగ్రత్తగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లల బాధ్యతలు నెరవేర్చే విషయంలో జాగ్రత్తగా ఉండండి అయిపోయింది మూడు నాలుగవది యథార్థత విషయంలో జాగ్రత్తగా ఉండాలి ప్రతిరోజు విమర్శ దినాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి యథార్థత దేవుడు యథార్థవంతులను ఇష్టపడతాడు యథార్థతను గమనిస్తూ ఉంటాడు కొంతమందిని నేను గమనిస్తూ ఉంటాను ఇప్పుడు నువ్వు ఒక దగ్గర పనికి వెళ్ళావు పని చేస్తున్నావు పని చేస్తున్నావు కొంతమంది ఎడ చేస్తావు తెలుసా యజమాను ఉన్నప్పుడు మామూలు హడావుడు చేయరు యజమాన్ ఉన్నప్పుడు అబ్బా వీడు ఎంత నమ్మకం చూడరా అబ్బా ఇటు ఒరిజినల్ రా రాయనన్నంత బిల్డప్ ఇస్తారు వాడు అటు బాగానే ఇటు సైలెంట్గా కూర్చుంటాడు తర్రే తెరే అనుకుంటాడు అంటే సో మాస్టర్ అనమాట ప్రియులారా గుర్తుపెట్టుకోండి సేవలో నిన్ను పెట్టినా పరిచర్యలో నిన్ను పెట్టినా బలిపీఠం దగ్గర నిన్ను పెట్టినా లేదా బయట నువ్వు పనికి ఎక్కడ నిన్ను ఏ పనికి ఏ బాధ్యతకి నిన్ను అప్పజెప్పినా నీలో యథార్థత ఉండాలి వేషధారణ ఉండకూడదు నాటకాలు ఉండకూడదు వేషధారణ ఉండకూడదు నాటకాలు ఉండకూడదు నమ్మకస్తుడివి నమ్మకస్తురాలి అని ఒక పనికి నిన్ను నియమించినప్పుడు యజమాని కింద నమ్మకంగా పని చేయాలి ఎందుకంటే ఆ యజమాని చూడకపోవచ్చు పైన మనందరికీ ఒక యజమాని ఉన్నాడు ఆయన కనిపెడతా ఉంటాడు యథార్థవంతుల మార్గం రాజమార్గం కానీ కొంతమందిని నేను చూసి బాధపడ్డాను యథార్థత ఉండదు ప్రిలారా యథార్థత ఉండదండి కొంతమంది దగ్గర వేషధారణ వంచన మాయ కానీ అది అది దేవుడి విమర్శలో లెక్కలోకి వస్తుంది దేవుడు దాన్ని ఒప్పుకోడు యథార్థంగా ఉండాలి దేవుని బలి యథార్థంగా వాళ్ళకి దేవుడు తన బలిపీఠం దగ్గర పిచ్చుకకు స్థానం ఇచ్చినట్టు స్థానం ఇస్తాడు యథార్థ హృదయుల ప్రార్థన ఆయనకు ఆనందకరం పని దగ్గర కానీ ఇంట్లో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ ఉన్నది ఉన్నట్టు ఉండాలి శోభనికి రాదు సాధ్యమైనంత వరకు ఓపెన్గా నేను యదార్థంగా ఉండటానికి ఇష్టపడుతున్నాను ఎందుకంటే యథార్థత నా దేవునికి ఇష్టమైంది న్యాయ ప్రవర్తన నా దేవునికి ఇష్టమైంది ఒక పనికి నన్ను నియమించినప్పుడు నాకు నేను ఆ పనికి ప్రతిఫలం తీసుకుంటున్నప్పుడు చెప్తున్నా అందరూ పనిచేసేవాళ్లే అందరు కష్టపడేవాళ్ళే ఒక పని చేసి నేను జీతం తీసుకుంటున్నప్పుడు నువ్వు గవర్నమెంట్ జాబ్ హోల్డర్ అయినా సరే నీ తోటి వాళ్ళు ఒకవేళ వాళ్ళ బాధ్యతలు నెరవేర్చకపోతే నెరవేర్చకపోయారు నువ్వు ఒక టీచింగ్ ఫీల్డ్లో ఉన్నావా మిగిలిన వాళ్ళ క్లాసులు నిర్లక్ష్యం చేస్తే చేసి ఉండొచ్చు కానీ నీ క్లాసు నువ్వు ఇంగ్లీష్ టీచర్వో తెలుగు టీచర్వో సోషలో సైన్సో ఎందులో ఏ ఏ విభాగంలో నువ్వు ఉన్నావో కానీ నీ క్లాసు వరకు నువ్వు వాళ్ళకి నేర్పిన పాఠాల వరకు ఫస్ట్ క్లాస్లో రావాలి వాళ్ళు కొంతమందిని నేను చూశాను దారుణమైన విషయం అండి టీచర్స్లో టీచర్స్లో కూడా ఉన్న పొరపాటు అది టీచర్స్లో ఉన్న పొరపాటు పదో తరగతి వాడు చదువుతున్నాడు పదో తరగతి చదువుతున్నాడు వాడు నా పేరు అంటే వాడు తెలుగులో రాయలా ఇంగ్లీష్తో రాయలా నా పేరు రాయాలంటే తెలుగులో రాయేలా ఇంగ్లీష్తో రాయాలా ఓ చిన్నవాడిని చూశాను నేను వాడు వాడు పది చదువుతున్నాడు నా బాధ ఏందో తెలుసా అసలీడు కనీసం చదవటం రాయటం రాకుండా పది తరగతులకు ఎలా వచ్చాడు వీడిని అసలు పది తరగతులకు తెచ్చిన ఆ టీచర్స్ ఎవరో వాళ్ళకి గిన్నిస్ బుక్లో ఎక్కించాలి నేను నాకు తెలిసి వాడు ఎన్ని లంచాలు పెట్టుంటాడండి పక్కన వాళ్ళు వాడికి ఎగ్జామ్లో చూపించడానికి వాడు ఎంతమంది కాళ్ళు పట్టుకుని ఉంటాడు తోటి స్టూడెంట్స్ కాళ్ళు ఎందుకు వాడికి ఏం రాదు ఎగ్జామ్ రాయాలి పక్కనోడ దగ్గర పక్కనోడి ఇచ్చి కాపీలు అందుకొని మొత్తం మీద వాడు పదికి చేరాడు పదికి చేరాడైతే కానీ వాడికి ఏం తెలియదు కానీ ఇన్ని తరగతులలో ఎంతోమంది టీచర్స్ దగ్గర వాడు మారుంటాడు కానీ ఒక్కళ్ళు కూడా వాడిని పట్టించుకోవాలి ఏం పట్టించుకుంటావు సార్ పోయామా చెప్పామా వచ్చామా అని నేను చెబుతున్నా కనీసం నువ్వు చేసేటువంటి పనికి ప్రభుత్వం దగ్గర పైసలు తీసుకుంటున్నావు లేకపోతే ప్రైవేట్ అనుకో ప్రైవేట్గానే చెప్తున్నావు అనుకో ప్రైవేట్ టీచర్ అనుకో పైసలు తీసుకుంటున్నావు తీసుకున్నప్పుడు గుండెల్లో ఒక భయం ఉండాలి కనీసం నేను చేసేటువంటి ఫీల్డ్కి నేను న్యాయం చేయాలి అని పిల్లలకు నేను న్యాయం చేయాలి వాళ్ళలో విద్య రానటువంటి వాళ్ళకి నేను జాగ్రత్తగా నేర్పాలని పనిచేసే కార్మికుడు అయితే నేను ఈ ఇంత జీతం తీసుకుంటున్నాను ఇంత డబ్బు తీసుకుంటున్నాను తీసుకుంటున్న దాన్ని తగ్గట్టుగా నేను చాకరి చేసి అక్కడ చూపించాలి అట్లా నువ్వు ఏ ఫీల్డ్ అయినా సరే విమర్శ దినం ఒకటి ఉంది కొన్నిసార్లు కొన్ని విమర్శలు భూమి మీద ఎదుర్కొంటాం మనం కొన్ని తీర్పులు భూమి మీద ఎదుర్కొంటాం కొన్ని మనం చేసిన బుద్ధిత కూపన్లకు భూమి మీదే శిక్ష అనుభవిస్తాం రేపు చచ్చిన తర్వాత కూడా అక్కడ కూడా దేవుని లెక్కలోకి వస్తాం అందుకే చెబుతున్నాను యథార్థంగా ఉండాలి ఇది మీకు కామన్ పాయింట్ అనిపించవచ్చు మామూలే కదా అనిపించవచ్చు కానీ దేవుని వాక్యం చెబుతుంది యథార్థ హృదయుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అని రాస్తుంది దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నీ నీతి నియమాల గురించి మాట్లాడద్దు దేవా నేను బలహీనుడను ఇదిగో నేను ఇలా ఉన్నానని చెబుతూ రావాలి దేవుని ముందుకి క్లాసుగా నైస్గా పీసుగా హాలలుయా స్తోత్రం లాడ్ గ్లోరీ లార్డ్ అనుకుంటాను వచ్చేదో అఫీషియల్గా నాలుగు ముక్కలు మాట్లాడితే దేవుడు ఏదో ఒళ్ళు వంగిపోయి ఆహా ఓహో అనుకోడు సోదాబ్ ఏంది నీ సంగతి చెప్పంటాడు అప్పుడు దేవుని ముందు వచ్చినప్పుడు ఎలా రావాలి నువ్వు దేవా నేను ఇలాగా బలహీనుడనై ఉన్నాను నీ ప్రేమను ఆధారం చేసుకుని ఎన్నోసార్లు బరితెకించి అడుగులు వేయబోయాను ప్రోబా ఇదిగో నేను యదార్థంగా ఒప్పుకుంటున్నాను నేను నీ ఎదుట వంకర టింకరగా ఉన్నాను దయచేసి నన్ను క్షమించు నీ రక్తంతో నన్ను కడుగ నీ యథార్థ హృదయంతో దేవుని ముందుకు రావాలి నైస్ పీస్ గా కాదు యథార్థ హృదయంతో ఉన్నది ఉన్నట్టు దేవుని ముందు చెప్పుకుంటూ దేవుని దగ్గరికి రావాలి అంతేకాదు యథార్థవంతుల త్రోభ రాజమార్గం అన్నాడు యథార్థవంతుల ప్రార్థన ఆనందకరం అన్నాడు యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టునన్నాడు యథార్థవంతుల గృహము వర్దిల్లుతుందన్నాడు యథార్థతను దేవుడు చాలా ఇష్టపడతాడు ప్రియదారా నిన్ను నమ్మి ఒక పనికి అప్పజెప్పినప్పుడు ఒక పనికి అది చర్చలో పరిచర్యైనా కావచ్చు బయట పనైనా కావచ్చు ఎక్కడైనా కావచ్చు నిన్ను నమ్మి ఒక పనికి అప్పజెప్పినప్పుడు నయ మోసం ఉండకూడదు కొంతమందిని గమనిస్తూ ఉంటాను వాళ్ళకి ఏదైనా అవసరమైతే అడిగి తీసుకుంటారు కొంతమంది అట్లా కాదు సోషలిజంగా తీసుకొని వెళ్ళిపోతారు అది యథార్థత కాదు అది యథార్థత కాదు యథార్థత ఏంటంటే నీకు కావాలో అడిగి తీసుకో కొంతమంది వస్తారు అయ్యా నాకు ఇంట్లో జరగట్లేదయ్యా సరే రైస్ ఇస్తాను దారుణం ఏందంటే ఇక్కడ ఇది దాటిన తర్వాత నమ్మేస్తారండి ఎన్నిసార్లు బకరాయ్యాను నేను ఎన్నిసార్లు బకరాయ్యాను అయ్యా ఇల్లు అస్సలు జరగట్లేదు అయ్యా ఇంట్లో అస్సలు లేవా అనుకుంటూ వస్తారు అబ్బాయి వాళ్ళకి రైస్ ఇచ్చి పంపించండి ఆ రైస్ మూట ఇద్ద గేటు దాటి గేటు దాటితేనే ఉన్నాయి ఏదో కొట్లో ఇచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు ఈ గొడవ ఎందుకు ఇంట్లో జరగట్లేదు అన్నానికి లేదని రైస్ అడిగి మళ్ళీ అక్కడ ఒక వ్యాపారం చేయకపోతే నాకు ఇంట్లో ఇది అవసరం ఉందా అని డబ్బే అడుగు ఇప్పుడు నాకు రెండు రూపాయలు కావాలయ్యా నా ఇంట్లో కోరక లేదను డైరెక్ట్గా రెండు వందలు తీసుకో ఇబ్బంది లేదు కానీ నాకు ఇంట్లోకి లేదు అని రైస్ అడిగి రైస్ తీసుకొని ఇక్కడ నుంచి అవతలకి వెళ్ళి వాళ్ళు ఎట చూస్తారు తెలుసా నాకెళ్ళి లేదా అభియంగా వాళ్ళు ఎట చూస్తారు తెలుసా ఈడు బక్రా అవుతున్నాడు ఇడికి తెలియట్లా వాళ్ళు నాకెళ్ళి చూడటం ఈ సోది పాస్టర్ వచ్చిన కాళ్ళు ఎత్తుంటే వాళ్ళే మా దగ్గర చేపారం చేసుకొని పోతున్నారు భయం భయం గుండెల్లో భయం వెచ్చలవిడి జీవితాలు దేవుని మందిరమా దేవుని సన్నిధాన భయం కూడా లేకుండా వెచ్చలవిడిగా జీవించేటువంటి బ్రతుకులు కొన్ని ఏమండి చెప్పుకుంటా పోతే చాలా వస్తలే పెద్ద అంశం కానీ మన సమస్త ప్రవర్తన ఎందు విమర్శ దినాన్ని గుర్తుపెట్టుకొని మనం బతకాలి విమర్శ దినాన్ని గుర్తుపెట్టుకొని జీవించాలి రేపటి రోజున పది మందిలో పది మందిలో కాదు కోట్ల మందిలో దేవుడు ఎక్కడికితే చెప్పడానికి మాటలు ఉండాలి బలా అనాలి దేవుడు మనల్ని చూసి చి ఓ అనకూడదు ఏ రోజు ఆ రోజు ఏ రోజుకి రోజు గుండెల్లో భయం కలిగి అమ్మో నేను దేవుని ముందు నిలబడాల్సిన దాన్ని అమ్మో నేను దేవుని ముందు నిలబడాల్సిన వాడిని నీకు గవర్నమెంట్ జీతం ఇచ్చిద్ది బల కింద చేయబెట్టువాకు గవర్నమెంట్ జీతం ఇచ్చింది బల కింద చేయబెట్టవా కృతజ్ఞతతో ఒకవేళ వాళ్ళు అయ్యా నాకు మేలు చేసా సంతోషంగా ఇస్తున్నానంటే అది దాని తప్పు లేదు కానీ నాకేంటి అని బల కింద చేయబెట్టద్దు దేవుని బిడ్డలుగా మనకు తగ్గింది కాదు దేవునికి మహిమ కలుగును గాక ఆ ఆఫీసు మొత్తంలో కూడా అలాంటి వాళ్ళు లేడండి అంత మంచి చూడండి ఇక ఎవరి దగ్గరికి పో బల కిందకి చేయవచ్చుదండి ఆ ఒక్కడు మాత్రం అయ్యా ఇదిగో అన్నా కూడా అదేలేపా అంటాడు ఆ స్టేషన్లో ఆ మిగిలిన కానిస్టేబుల్ మిగిలిన అధికారులు వేరండి ఆయన వేరండి టీ తాగినా కూడా డబ్బులు ఇస్తాడండి టీ తాగినా కూడా డబ్బులు ఇస్తాడండి ఎవరికన్నా ఇప్పించినా కూడా వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తాడండి నేను అధికారిని కదా నన్ను డబ్బులు అడుగుతావేనండి చాలామంది ఆ పోలీసు వాళ్ళని చూశాను కానండి అమ్మో ఆ పోలీస్ ఆయన వేరండి బాబు లెక్కసరిగా ఉంటాడండి అవసరమైతే నాలుగు రూపాయలు ఎక్కువే ఇస్తాడు కానండి కకుర్తి పడ్డండి నువ్వు ఏ ఫీల్డ్ లో ఉన్నావు నువ్వు నర్సువా నువ్వు లాయర్వా డాక్టర్వా పోలీసువా కంపెనీలో కార్మికుడివా లేకపోతే జాబ్ హోల్డర్వా నువ్వు ఎక్కడ ఏ ఫీల్డ్ లో ఉన్నా విమర్శ దినాన్ని దృష్టిలో పెట్టుకొని బతుకు దేవుడు నన్ను లెక్క అడుగుతాడని గుండెల్లో ఎప్పుడు భయం కలిగి బతుకు ఇంతే చాలా